Do you know this verse in Matthew chapter five, Jesus said?
మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఒక మాటను మీరు ఎరుగుదురా?
This is, it's an amazing verse if you think about it seriously.
దీ- దీని గురించి మనం చాలా తీక్షణంగా ఆలోచించినప్పుడు చాలా ఆశ్చర్యకరమైన వచనం ఇది.
Please read it very carefully.
చాలా జాగ్రత్తగా చదవండి.
Verse forty-eight.
మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై ఎనిమిదో వచనం.
What is he talking about?
ఎక్కడ దేని గురించి అని చెప్తున్నాడు?
He said in the Old Testament, verse forty-three, you were told to love your neighbor, but I'm telling you, uh, and hate your enemy, but I'm telling you, verse forty-four, love your enemies.
నలభై మూడు నలభై నాలుగు వచనాల్లో నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా మీరు పరలోకమందున మీ తండ్రి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
So, he says we are going to a higher level than Old Testament now.
మరి ఇప్పుడు పాత నిబంధనలో ఉన్న దానికంటే కొంచెం ఉన్నతమైన స్థానానికి వెళ్తున్నాం.
If you love your neighbor and hate your enemy, you're in the Old Testament.
నీవు పొరుగువాడిని నువ్వు ప్రేమించి నీ శత్రువును నువ్వు ద్వేషిస్తున్నట్టయితే పాత నిబంధన కాలంలో ఉన్నారు.
Now, I would say that to all of you.
మీ అందరికీ చెప్తున్నాను ఇది.
If you love your neighbor and you hate your enemy, you're still living in the Old Testament.
నీ నీ పొరుగువానిని నువ్వు ప్రేమించి నీ శత్రువును నువ్వు ద్వేషిస్తున్నట్టయితే నువ్వు ఇంకా పాత నిబంధనలో ఉన్న వ్యక్తిగా ఉన్నావు.
Somebody hates you and you hate him.
ఎవరో మిమ్మల్ని ద్వేషిస్తున్నారు, మీరు కూడా వాళ్ళు ద్వేషిస్తున్నారు.
That is okay in the Old Testament.
సరే, పాత నిబంధనలో బాగా సరిగానే ఉంది.
That is for the followers of Moses, not the followers of Jesus.
మోషేను అనుసరించినటువంటి వ్యక్తులుగా ఆ నియమం యేసుక్రీస్తు ప్రభువును అనుసరించిన వాళ్ళు కాదు.
You know, many Christians are following Moses.
అనేక మంది క్రైస్తవులు కూడా ఇంకా మోషేనే అనుసరిస్తున్నారు, యేసుక్రీస్తు ప్రభువును అనుసరించట్లేదు.
They're not following Jesus. Why do I say that?
ఎందుకు చెప్తున్నాను ఇది?
Because somebody hates them, they hate them.
ఎందుకంటే ఎవరన్నా వాళ్ళని ద్వేషిస్తుంటే మళ్ళీ తిరిగి వీళ్ళు వాళ్ళని ద్వేషిస్తున్నారు.
Jesus said, verse forty-six, if you love only those who love you, what reward is there for you?
యేసు ప్రభు అన్నారు నలభై ఆరు వచనంలో, మీరు మిమ్మల్ని ప్రేమించు వారినే ప్రేమించిన యెడల మీకేమి ఫలం కలుగును?
Eh, all the sinners in the world do that.
ఈ లోకంలో ఉన్నటువంటి పాపులందరూ ఇట్లా చేస్తున్నారు.
If you love somebody who loves you, that's nothing.
మిమ్మల్ని ప్రేమించే వాళ్ళనే మీరు కూడా ప్రేమిస్తున్నట్టయితే దానిలో ఏమీ లేదు గొప్పతనం.
Let me ask you all to think for one moment and answer to this question.
కనుక మీరు ఒక క్షణం పాటు ఆలోచించి ఈ ప్రశ్నకు మీరు జవాబు చెప్పాలని నేను కోరుతున్నాను.
Are you all paying attention?
మీరందరూ గమనం కలిగి ఉన్నారా?
Okay. Think right now of somebody who hates you.
మిమ్మల్ని ఎవరైతే ద్వేషిస్తున్నారో వాళ్ళని గురించి ఇప్పుడే అనుకోండి మీ మనసులో.
Okay, you got the name? Somebody who hates you?
సరేనా? మిమ్మల్ని ద్వేషించే వాళ్ళ పేరు మీకు జ్ఞాపకం వస్తుందా?
I'm sure you can all think of somebody who hates you.
నేను అనుకుంటాను మీలో ప్రతి వాళ్ళు కూడా ఆ పేరు గురించి గమనిస్తున్నారు.
Now ask yourself, do you love that person?
ఇప్పుడు ప్రశ్న వేసుకోండి, ఆ వ్యక్తిని మీరు ప్రేమిస్తున్నారా?
You don't have to answer that to me, you answer that to God.
మీరు దీనికి జవాబు నాకు చెప్పక్కర్లేదు, మీరు దేవునికి జవాబు చెప్పండి.
Can you do good to that person?
ఆ వ్యక్తికి మీరు మేలు చేస్తున్నారా, మంచి చేస్తున్నారా?
If you see that person on the road, will you smile at him?
ఆ వ్యక్తి కనుక రోడ్డు మీద మీకు ఎదురైతే ఆయన చూస్తే మీరు నవ్వగలుగుతున్నారా? చిరునవ్వు నవ్వుతున్నారా?
Now you know whether you're a follower of Moses or a follower of Jesus Christ.
దీన్ని బట్టి ఇప్పుడు తెలుస్తుంది మీరు మోషేను అనుసరించే వాళ్ళుగా ఉన్నారా, యేసు ప్రభువుని అనుసరించే వాళ్ళుగా ఉన్నారా?
See, many of us think we are following Jesus Christ. We're not following.
మనలో అనేక మంది యేసు ప్రభువుని వెంబడి అనుసరిస్తున్నారు మనం అనుకుంటున్నాం.
Old Testament was love your neighbor, hate your enemy.
మరి పాత నిబంధన ఏం చెప్- పాత నిబంధన గ్రంథం ఏం చెప్తుందంటే నీ పొరుగు వాడిని నువ్వు ప్రేమించాలి, నీ శత్రువును ద్వేషించాలి.
But Jesus said, love your enemy.
అది యేసు ప్రభు అన్నారు, నీ శత్రువును నువ్వు ప్రేమించాలి, నిన్ను శపించే వాళ్ళని నువ్వు దీవించాలి.
Bless those who curse you. Somebody persecutes you, pray for him.
ఎవరైనా మిమ్మల్ని హింసిస్తున్నారు అనుకోండి, బాధపడుతున్నారు అనుకోండి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి.
Somebody does harm to you, do good to that person.
ఎవరైనా మీకు హాని చేస్తుంటే మీరు వాళ్ళకి మేలు చేయాలి.
If you can do that, you're a follower of Jesus Christ.
అట్లా కనుక మీరు చేయగలుగుతుంటే మీరు యేసుక్రీస్తు ప్రభువుని అనుసరిస్తున్న వాళ్ళే.
Then he said, if you love only those who love you, you're just like the sinners.
అప్పుడు ఆయన అన్నారు, మీరు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళనే మీరు ప్రేమిస్తున్నట్టయితే పాపుల మాదిరిగానే మీరు ఉన్నారు.
If you greet and smile only at your brothers who love you, then you're just like the sinners.
మిమ్మల్ని ప్రేమించే వాళ్ళనే చూసే నమ్మగలుగుతున్నారు అనుకోండి, వాళ్ళు ప్రైజ్ లార్డ్ చెప్పగలుగుతున్నారు అనుకోండి, అంటే మీకు గొప్పతనం లేదు, ఇతరులు కూడా అలా చెప్తున్నారు.
I think even the Naxalites will love their fellow Naxalites. Uh,
అనుకుంటాను నక్సలైట్స్ ఉంటారు కదా, వాళ్ళ సహపాఠి నక్సలైట్లను వాళ్ళు ప్రేమిస్తారు అంతే కదా.
sure. <laughs> They don't hate, they don't love those who are against them, but they love all their comrades.
వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు ప్రేమించరు, కానీ వాళ్ళ కామ్రేడ్స్ ఉంటారు కదా, వాళ్ళతో పాటు సహా నక్సలైట్ వాళ్ళందరినీ ప్రేమిస్తారు వాళ్ళు.
So, so I say then, if we only love those who love us, we are no better than the Naxalites.
కనుక మనల్ని ప్రేమించే వాళ్ళని మనం ప్రేమిస్తున్నట్టయితే నక్సలైట్ల కంటే గొప్ప వాళ్ళు ఏం కాదు మనం.
Then Jesus said, listen to this.
అప్పుడు యేసు ప్రభు అన్నారు, వినండి, ఇది
This is one of the most difficult verses in the Bible.
బైబిల్లో ఉన్నటువంటి చాలా చాలా క్లిష్టమైనటువంటి ప్రాముఖ్యమైన మాట.
Verse forty-eight.
నలభై ఎనిమిదో వచనం,
You must be perfect as your heavenly Father is perfect.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
Now, if he had said, one day I will make you perfect like your heavenly Father is perfect, that is a promise.
మరి ఒకవేళ మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక ఒక దినాన్ని మిమ్మల్ని పరిపూర్ణులుగా చేస్తాను అనేటటువంటి మాట మీరు అనుకున్నది వాగ్దానం. అది ఇది వాగ్దానం కాదు.
That is, this is not a promise. Do you know the difference between a promise and a commandment?
వాగ్దానానికి ఆజ్ఞకు ఉన్నటువంటి భేదం ఏమిటో మీకు తెలిసిన?
A promise is something God will do for you.
వాగ్దానం అనేటువంటిది ఏంటంటే మీ పక్షంగా దేవుడే చేస్తాడు.
A commandment is something you have to do.
ఆజ్ఞ అనేది ఏమిటంటే ఆజ్ఞ విన్నప్పుడు మీరు చేయాలి దాన్ని.
In the Old Testament, you had to do it on your own.
పాత నిబంధనలో మీ మీ అంతటి మీరే స్వతహాగా చేయాలి.
In the New Testament, we do it with God's help.
మరి నూతన నిబంధనలో ఏంటంటే దేవుని సహాయంతో చేస్తున్నాం.
You understood the difference between Old Testament and New Testament?
పాత నిబంధనకి నూతన నిబంధనకి ఉన్నటువంటి భేదం కనుగొన్నారా మీరు ఇప్పుడు?
Law and grace.
అక్కడ ధర్మశాస్త్రము, ఇక్కడ కృప.
There in Old Testament, you do your command, try to do your commandments on your own, and you can never do it.
అక్కడ పాత నిబంధనలో ఉన్నటువంటి ఆజ్ఞలన్నీ కూడా మీ మీ అంతటి మీరు చేయాలి, మీరు చేయలేకపోతున్నారు.
But now under grace in the New Testament, God helps us and we can do it.
నూతన నిబంధనలో ఉన్నటువంటి కృప ఏమిటంటే అది చేయడానికి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు.
This is not a promise.
ఇది ఒక వాగ్దానం కాదు.
He's not saying one day I'll make you perfect.
ఒక దినాన్ని మిమ్మల్ని పరిపూర్ణులుగా చేస్తానని దేవుడు ఏ వాగ్దానం చేస్తాడు.
Here the commandment of Jesus is, you must be perfect as your heavenly Father is perfect.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చే ఆజ్ఞ ఏమిటంటే మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు కూడా పరిపూర్ణులుగా ఉండాలి.
What is he talking about?
దేని గురించి చెప్తున్నారైనా?
Is he asking me to be perfect in wisdom?
జ్ఞానంలో పరిపూర్ణులుగా ఉండాలని ఆశ పడుతున్నాడైనా?
Even in eternity, I will not be perfect in wisdom.
అలా అయినట్టయితే నిత్యత్వానికి కూడా ఈ జ్ఞానం సంపాదించడం నేను పరిపూర్ణుడు కాలేను.
Only God is perfect in wisdom.
దేవుడే జ్ఞానంలో పరిపూర్ణుడు ఎవరంటే కేవలం దేవుడే.
I cannot be perfect in holiness in this world.
ఈ లోకంలో పరిశుద్ధతలో నేను పరిపూర్ణుడిగా ఉండలేను,
I cannot be perfect in humility.
దీనత్వంలో పరిపూర్ణుడిగా ఉండలేను.
Who can say in the world he is perfect in humility? Only Jesus was perfect.
దీనత్వంలో పరిపూర్ణుడిగా ఉన్నానని లోకంలో ఎవరు చెప్తారు? యేసుక్రీస్తు ప్రభువారే చెప్పగలరు.
I cannot be, I cannot perfectly love in this world.
ఈ లోకంలో పరిపూర్ణమైన విధానంలో నేను ప్రేమించలేను, పరిపూర్ణమైన జ్ఞానం లేదు, పరిపూర్ణమైన విధానంలో దేవుడిని సేవించలేను, పరిపూర్ణమైన విధానంలో బోధించలేను.
I don't have perfect knowledge. I cannot serve God perfectly. I cannot preach perfectly. There is, I look area after area, hundred areas, I cannot be perfect in any of those areas.
ఇట్లా ఒక్కొక్కటి నేను ఆలోచించుకుంటున్నట్టయితే వంద ప్రాంతాల్లో నేను దేనిలోనూ కూడా పరిపూర్ణంగా లేనని ఒప్పుకోవాలి.
So I said, Lord, what does this mean? I have to be perfect like my heavenly Father is perfect.
కనుక నా పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక నేను కూడా పరిపూర్ణుడిగా ఉండాలి అంటే ప్రభా ఏమిటి దీని అర్థం ఏమిటి?
You know, One of the things I have discovered in Bible study is this,
ఈ దినాల్లో ఈ బైబిల్ ధ్యానించడంలో నేను కనుగొన్నటువంటి విషయాలు ఒకటి ఏంటంటే,
that when I can't understand one passage of Scripture, I try to compare it with another passage of Scripture.
మరి లేఖన భాగంలో ఒక భాగాన్ని నేను గ్రహించలేకపోతున్నట్టయితే ఏం చేయాలంటే వేరే లేఖన భాగంలో ఉన్న దాన్ని సరిపోల్చి చూడాలి.
See, the Bible was not written for lazy people who don't want to study.
ఈ బైబిల్ ధ్యానించకుండా సోమరులుగా ఉండే వాళ్ళ కోసం కాదు ఈ బైబిల్ రాయబడింది.
Many people don't understand the Bible because they're lazy.
చాలా మంది బైబిల్ గ్రహించకపోవడానికి కారణం ఏంటంటే బద్ధకస్తులు, సోమరులుగా ఉంటున్నారు.
A lazy farmer, he will not get any crop.
చూడండి, బద్ధకంగా సోమరిగా ఉండేటటువంటి వ్యవసాయదారునికి ఏ విధమైనటువంటి పంట ఉండదు.
Because God told Adam in Genesis three, only by perspiring on your brow you can get your bread.
ఆ ఆది కాండము మూడో అధ్యాయంలో దేవుడు ఆదాంతో ఏం చెప్పాడంటే, నువ్వు చెమటూర్చి కష్టపడి నువ్వు సేద్యం చేసి భూమి మీద పంట పండిస్తావు.
I found it's like that in the Bible also.
అంటే బైబిల్లో కూడా అదే సంగతి అనుసరించారు.
To get spiritual bread, we have to work hard in studying this book.
ఆత్మీయమైనటువంటి రొట్టె, ఆత్మీయమైనటువంటి ఆహారం మనం సంపాదించాలంటే ఆత్మీయంగా కూడా ఈ రీతిగా మనం కష్టపడాలి. దీనిలో
Is the best book to read in the world the Bible?
పఠింప శ్రేష్ఠ గ్రంథం అంటే ప్రపంచం అంతట్లోనూ కూడా చదవడానికి శ్రేష్టమైనటువంటి గ్రంథం బైబిలేనా?
We sing that.
పాడుతున్నాం మనం.
But do you study this more than other books?
అయితే ఇతర పుస్తకాల కంటే అధికంగా దీన్ని చదువుతున్నారా?
Otherwise, it is just one song we sing in the meeting, that's all.
లేకుంటే మీటింగ్లో పాట పాడితే అయిపోతుంది కదా అని పాట పాడేస్తున్నారా?
The best book to read in the Bible is the Bible. I go home and I read some novel or newspaper or something.
ఏదో పఠింప శ్రేష్ఠ గ్రంథం బైబిల్ అని ఇక్కడ పాడేసి బయటికి వెళ్ళిపోయి న్యూస్ పేపర్ నావల్స్ పట్టుకుని రోజంతా దాన్ని తిరగేస్తూ కూర్చుంటాం.
<laughs> It's all telling lies to God.
ఇట్లా అలా అయినట్టయితే మనం అబద్ధం చెప్తున్నట్టే.
Then we must be honest. The best book I want to read is not the Bible. I want to read newspaper or novel when I go.
మీరు అలా చేస్తున్నట్టయితే పాట ఎలా పాడాలంటే శ్రేష్టమైనటువంటి గ్రంథం బైబిల్ కాదు, నేను చదువుతున్న న్యూస్ పేపర్ నావల్ అనేది పాట పాడాలి.
But I'll tell you my testimony.
అది నా సాక్ష్యం చెప్తాను. మీకు
I have studied this book intensely for forty-five years.
నలభై ఐదు సంవత్సరాలుగా ఎంతో క్షుణ్ణంగా ఈ బైబిల్ చదువుతూ వస్తున్నాను నేను.
It has changed my life.
అది నా జీవితాన్ని మార్చివేసింది, నా కుటుంబ జీవితాన్ని మార్చేసింది, నా సమస్యలను పరిష్కరించింది.
It has changed my family life. It has solved my problems. God has spoken to me through it. God has spoken to me through it.
ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడినాడు.
It is the sword with which I defeat Satan.
సాతాను నేను ఓడించడానికి ఇది నాకు ఖడ్గ మాదిరిగా ఉంది.
Satan is afraid of me today because I know this book.
ఈ గ్రంథాన్ని నేను ఎరిగి ఉన్నాను కనుక సాతాను నేను అంటే ఇప్పుడు భయపడుతున్నాడు.
One day when I didn't know this book, I was afraid of Satan.
ఒక దినాన్ని ఈ పుస్తకం సంగతి ఏంటో నాకు తెలియనప్పుడు సాతాను అంటే నేను భయపడేవాడిని.
I tell you honestly, today Satan is afraid of me because I know this book.
యథార్థంగా చెప్తున్నాను, ఈ రోజు ఈ పుస్తకాన్ని నేను ఎరుగుదును కనుక ఈ రోజు నేనంటే సాతాను భయపడుతున్నాను.
I, I know the power there is in the name of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు వారి నామమునందు శక్తి ఉంది అని నేను ఎరుగుతాను.
Where did I learn that?
ఎక్కడ నేర్చుకున్నాను?
In this book.
ఈ గ్రంథంలో.
So if we don't study it hard, we will suffer much in this world.
కనుక దీన్ని కష్టపడి ఈ గ్రంథాన్ని మనం ధ్యానించకపోతున్నట్టయితే ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనిపిస్తాం.
So I compared this verse with another verse.
కనుక ఈ వచనాన్ని మరి ఒక వచనంతో పోలుస్తాను.
I saw the same Sermon on the Mount, which we read in Matthew five,
మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం చదివేటటువంటి కొండ మీది ప్రసంగం ఇవే మాటలు.
is also written in a condensed way in Luke chapter six.
లూకా సువార్త ఆరో అధ్యాయంలో సంక్షిప్తంగా ఈ మాటలు రాయబడ్డాయి.
There also we read in Luke six verse twenty onwards,
అక్కడ కూడా లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనాన్ని చూస్తే ఇదే కొండ మీద ప్రసంగమే ఉంది.
the same Sermon on the Mount. Blessed are the poor, theirs is the kingdom of God.
బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం ఏది.
And blessed are those who persecute you, just like in Matthew five,
మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఉన్నటువంటి రీతిగా మిమ్మల్ని హింసించే వారి కొరకు మీరు ప్రార్థన ఈ విషయాలన్నీ ఉంది.
verse twenty-two.
And then he goes on to say about loving our enemies.
తర్వాత మన శత్రువులను ప్రేమించే విషయంలో చెప్పేదానికి వస్తున్నాడు.
Just like we read in Matthew five, verse thirty-five, love your enemies
మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చదివినట్టే ముప్పై ఐదో వచనం, మీ శత్రువులను మీరు ప్రేమించండి,
so that you can be sons of the Most High.
తద్వారా సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారులై మీరు ఉండినట్లు.
And then, see this verse.
తర్వాత వచనం చూడండి,
Here it doesn't say be perfect, but here it says in verse thirty-six, be merciful as your Father is merciful.
ముప్పై ఆరో వచనం. ముప్పై ఆరో వచనంలో, కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి.
So I compared that with the verse we read in Matthew five,
మనం మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చదివినటువంటి వచనంతో దీన్ని నేను పోలుస్తున్నా.
and I learned one thing.
కనుక ఇక్కడ నేను ఒకటి నేర్చుకున్నాను.
How am I to be perfect like my Father?
నా తండ్రి వల్ల నేను ఎట్లా పరిపూర్ణంగా ఉండగలను?
Not in wisdom, not in holiness, not in love, not in power or knowledge or anything.
జ్ఞానంలో కాదు, పరిశుద్ధతలో కాదు, ప్రేమలో కాదు, లేకుంటే అధికారం కానీ జ్ఞానం కానీ ఇట్లాంటి వాటిలో కాదు.
Only in one area, mercy.
ఒకే ఒక ప్రాంతంలో భాగంలో కనికరం.
There it says, be perfect as your Father is perfect.
అక్కడ రాయబడింది పరలోకమందున మీ తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణుడు.
Here it says, be merciful as your Father is merciful.
ఇక్కడ రాయబడింది మీ తండ్రి కనికరము గలవాడైనట్టు మీరు కనికరం గలవాడు.
So I learned something, that I, Jesus wants me to be hundred percent merciful.
కానీ ఇక్కడ ఏదో నేర్చుకున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు నన్ను కోరేది ఏమిటంటే నూటికి నూరు పాళ్ళు నేను కనికరము గలవాడిగా ఉండాలి.
See, other subjects I may get sixty percent, seventy percent, forty percent, but mercy, I must get hundred percent.
వేరే అంశాల్లో వేరే సబ్జెక్ట్స్ లో నాకు నూటికి అరవై మార్కులు రావచ్చు, యాభై మార్కులు రావచ్చు, డెబ్బై మార్కులు రావచ్చు, కానీ కనికరానికి మాత్రం నూటికి నూరు మార్కులు రావాలి.
See, all subjects I must pass.
కనుక అన్ని సబ్జెక్ట్స్ లోనే పాస్ అవ్వాలి.
I don't want to fail in any subject.
ఏ సబ్జెక్టులో కూడా నేను తప్పిపోవడం, ఫెయిల్ అవడం ఇష్టం లేదు.
Like holiness.
పరిశుద్ధతలో
I don't want to fail means I don't want to sin.
మరి నేను తప్పిపోవడం లేక ఫెయిల్ అవడం నాకు ఇష్టం లేదు, అది పాపం కాదు.
But even though I don't fail, I haven't got hundred percent.
అయితే నేను ఫెయిల్ అవ్వకపోయినా కానీ నూటికి నూరు మార్కులు రావట్లేదు.
So I may be getting fifty percent in holiness.
ఒకవేళ పరిశుద్ధతలో నాకు యాభై శాతం వచ్చినాయి అనుకోండి, సగానికి సగం, నేను పరిపూర్ణంగా పరిశుద్ధం కాలేదు.
I'm not perfectly holy. Maybe next year I get fifty-five, and then sixty, like that more and more.
ఒకవేళ వచ్చే సంవత్సరం నూటికి యాభై ఐదు మార్కులు వస్తాయి, తర్వాత అరవై మార్కులు, ఆ రీతిగా ఇంకా కొంచెం ఎక్కువలోకి వెళ్తానేమో.
And same way in love and humility, I'm not hundred percent.
అదే రీతిగా ప్రేమలో కానీ దీనత్వంలో కానీ నూటికి నూరు మార్కులు రావట్లేదు, ఎనభై శాతం వస్తున్నాయి, ముందు యాభై తర్వాత యాభై ఐదు, ఇది ముందు దానికంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది.
Maybe only fifty percent, and fifty-five next year. So it gets better. But mercy, in mercy, I have to get hundred percent.
కనికరంలో నూటికి నూరు మార్కులు రావాలి ప్రతి సంవత్సరం, నూటికి నూరు మార్కులు.
Every year, hundred percent. What does that mean?
దాని అర్థం ఏంటి?
It means, first of all, that if ten people have harmed me, I forgive all ten.
దాని అర్థం ఏంటంటే పది మంది నాకు హాని చేశారనుకోండి, పది మందిలో పది మందిని నేను క్షమించాలి.
Supposing ten people hurt you,
ఒకవేళ పది మంది నీకు హాని కలిగించారు, తొమ్మిది మాత్రం మీరు క్షమించేశారు, ఎన్ని మార్కులు వచ్చినాయి?
and you forgive nine of them. How much you got? Well, one person you didn't forgive.
ఒక్క వ్యక్తిని మాత్రం మీరు క్షమించలేదు, అంటే పరిపూర్ణులు కాలేదు.
So you're not perfect. Jesus wants us to forgive everybody.
యేసుక్రీస్తు ప్రభు వారు కోరేది ఏంటంటే అందరినీ క్షమించాలి.
I'll tell you this.
ఇది చెప్తున్నాను మీకు.
Supposing this electric wire is cut in ten places,
ఒకవేళ చూడండి, ఈ ఈ ఎలక్ట్రిక్ తీగ ఉంది కదా, పది చోట్ల అది కొంచెం కట్ చేయబడింది అనుకోండి, ఆ వెలుగు రావట్లేదు.
and the light is not burning, and you repair nine of those places,
ఎక్కడెక్కడ తెగిపోయినాయో తొమ్మిదింటిని బాగు చేశారు మీరు, Light వస్తుందా?
will the light burn? Why?
ఎందుకు రావట్లేదు?
Because it will not burn till all the ten places are repaired.
ఈ మొత్తం తెగిపోయిన మొత్తం పదికి పది కూడా మీరు బాగు చేస్తేనే కానీ లైట్ రాదు దానికి.
So supposing you have ten people have hurt you and forgive nine of them,
అట్లానే మీకు పది మంది మీకు హాని కలిగించి కష్టపెడితే వాళ్ళు మీరు తొమ్మిదిని క్షమించారు.
will God forgive your sin?
దేవుడు మీ పాపాలు క్షమిస్తాడా?
Listen to this word.
ఈ మాట చదవండి, చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయం
Matthew chapter six and verse fourteen and fifteen.
పద్నాలుగు పదిహేను వచనాలు.
This is what it means to be merciful to other people.
ఇతర ప్రజలకు కనికరం కనపరచాలంటే దాని అర్థం ఇది.
If you forgive men their transgressions, your heavenly Father will forgive you.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించు.
But if you don't forgive men, your Father will not forgive you.
మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రి మీ అపరాధములను క్షమింపడు.
So, let me ask that question again.
దానికి మళ్ళీ ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నాను.
Supposing ten people hurt you,
ఒకవేళ పది మంది మిమ్మల్ని కష్టపెడితే, హాని చేస్తే ఎవరిని క్షమించట్లేదు, ఎన్ని మార్కులు వచ్చినాయి?
and you don't forgive anybody, how much you get? Zero. You forgive nine of them?
తొమ్మిది మందిని క్షమిస్తే సున్నా.
Zero. Why is that?
ఎందుకట్లా?
Because that one break in the wire is still not repaired. No, no current, no current.
ఎందుకంటే ఈ ఈ వైర్లు తెగిపోయిన దానిలో ఇంకా ఒకటి కూడా దాన్ని అతకలేదు కనుక కరెంట్ రావట్లేదు దానిలో.
So you can't say, I'm better than him.
కనుక ఈయనకంటే నేను మెరుగ్గా ఉన్నాను, బాగున్నాను చెప్పడానికి లేదు.
I forgave nine people, he hasn't forgiven anybody.
నేను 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 తొమ్మిదిని క్షమించేశాను, ఈయనేమో చాలా మందిని క్షమించలేదు.
But his light is not burning, my light is also not burning.
ఆయన ఆయన దీపం వెలగట్లేదు, నా దీపం కూడా వెలగట్లేదు.
See, we are harming ourselves. We are harming ourselves by not forgiving others.
ఇతరులను క్షమించకపోవడం ద్వారా మనకు మనం హాని చేసుకుంటున్నాం.
If I don't forgive somebody, supposing somebody harms me, we can say the light in his house is gone
నేను ఎవరైనా క్షమించకపోతే, ఒకవేళ ఎవరైనా నాకు హాని చేశారు నేను అంటాను, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి దీపం వెలగట్లేదు, ఎందుకంటే నన్ను నాకు హాని కలిగించాడు.
because he hurt me. But if I don't forgive him, the light in my house will also go.
అయితే నేను అతను క్షమించకపోతే నా ఇంట్లో ఉన్న దీపం కూడా వెలగట్లేదు.
So both of us are without light now.
కానీ మా ఇద్దరికి కూడా దీపాలే ఇల్లు. ఇప్పుడు
And I can say it is his fault. I can say it is his fault. He did the wrong thing.
నేనంటాను ఆయన తప్పే అని నేను అంటున్నాను.
Yeah, it is his fault, but his light is not burning and my light is also not burning.
అది ఆయన తప్పే, ఆయన దీపం వెలగట్లేదు, ఆయన లైట్ వెలగట్లేదు, నా లైట్ కూడా వెలగట్లేదు.
What a foolish person I am.
నేను ఎంత అవివేకిని.
If he wants to do harm and switch off his light, that is his business.
ఒకవేళ ఆయన హాని కలిగించి కష్టం కలుగజేసి ఆయన దీపం మార్పేసుకుంటే ఆయన తప్పేం కదా సార్, ఆయన సంగతే.
I don't want to lose the electricity in my house.
అయితే నా హృదయంలో ఉన్నటువంటి విద్యుత్తును పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు.
It's very important to remember this.
కనుక ఇది జ్ఞాపకం పెట్టుకోవడం చాలా ప్రాముఖ్యమైనది.
There's a proverb in English called killing two birds with one stone.
మరి ఇంగ్లీష్ భాషలో ఒక సామెత ఉంది, రెండు పిట్టలను ఒక్క రాతితో కొట్టి చంపడం.
Now, with one stone, even to kill one bird is difficult.
ఒక్క రాయితో ఒక్క పక్షిని కొట్టడమే చంపడమే చాలా కష్టం.
But if you can throw one stone and kill two birds, ah, you are an expert.
అయితే ఒక్క రాయి వేసి రెండు పక్షుల్ని మీరు కొట్టారంటే చాలా చాలా ప్రావీణ్యత ఉంది దీనిలో.
That is how the devil does.
అపవాది అట్లా చేస్తాడు
He kills two birds with one stone.
చూసారా, ఒక్క రాతితో ఇద్దరిని కొట్టేశాడు.
Shall I tell you how?
ఎట్లా చెప్పనా,
He will get somebody to do some harm to you.
ఎవరో మీకు హాని కలిగించేట్టు చేస్తాడు ఒక రాయి, కనుక దాంతో అతను పడిపోయాడు.
That is one stone. He has knocked him down. But he'll make you not forgive that person. He's knocked you also down.
ఆ వ్యక్తిని క్షమించకుండా చేయటం ద్వారా నిన్ను కూడా పడగొట్టాడు.
So he got two birds with one stone.
చూసారా, ఒక రాయి వేశాడు, ఇద్దరు పడిపోయారు.
So don't be a fool and <laughs> let the devil knock you down just because he knocked him down.
అతన్ని పడగొట్టినందువల్ల మిమ్మల్ని కూడా పడగొట్టేసేటట్టు అపవాది మిమ్మల్ని బుద్ధిహీనంగా చూసేట్టు చేయకండి.
You see, when they were crucifying Jesus,
యేసుక్రీస్తు ప్రభువుని వాళ్ళు సిలువ వేస్తున్నప్పుడు
they hated him like anything.
ఎంతో ద్వేషించారు వాళ్ళని.
They called him all types of bad names and said, kill him, crucify him, crucify him, crucify him.
అన్ని రకాల చెడు మాటలు ఆయన గురించి అన్నారు, ఆయన చంపండి, సిలువ వేయండి అని అరిచారు.
There were hundreds of people on the streets of Jerusalem filled with the devil,
మరి యెరూషలేము వీధుల్లో ఉన్నటువంటి వందలాది ప్రజలు ఈ అపవాది మనసు చేత నిండిపోయారు.
all hating Jesus.
అందరూ కూడా యేసు ప్రభువాన్ని ద్వేషించారు.
But his heart was full of love.
అయితే ఆయన హృదయం మాత్రం ఎంతో ప్రేమతో నిండిపోయింది.
He said, Father, forgive them.
ఆయన అన్నారు, తండ్రి వీరిని క్షమించు.
That shows that the devil could not knock him down.
అదేం చూపిస్తుందంటే అపవాది ఆయన్ని పడిపోకుండా, ఆయన పడిపోయేటట్టు చేసినా ఆయన పడిపోలేదు.
He, he forgave all of them.
ఆయన అందరినీ క్షమించాడు.
He, even Judas Iscariot, who betrayed him.
ఆయన అప్పగించిన ఇస్కరియోతు యూదాను కూడా ఆయన క్షమించాడు.
He says, friend, why have you come? He called him a friend.
ఆయన అంటున్నాడు, స్నేహితుడా, చెలికాడా అని పిలుస్తున్నాడు.
Can you call somebody a friend who betrays you?
మిమ్మల్ని అప్పగించే వాళ్ళని ఎవరినన్నా మీరు స్నేహితుడా అని చెలికాడా అని పిలుస్తున్నారా?
If you follow Jesus, you can.
యేసుక్రీస్తు ప్రభువాన్ని మీరు అనుసరించినట్టయితే అట్లా చేయగలరు.
This is what it means to be perfect as our Heavenly Father is perfect.
మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణుడై ఉండాలంటే దీని అర్థం ఇదే.
It means to be merciful like He is merciful.
ఆయన కనికరం కలిగి ఉన్నట్టు మనం కూడా కనికరం కలిగి ఉండాలి.
It's, to me, it's a wonderful truth.
ఇది ఇది అద్భుతకరమైన సత్యం మనకు తెలుసు.
I cannot be perfect like God in any area, but I can be in one area.
మరి దేవుని వలె అన్ని ప్రాంతాల్లో నేను పరిపూర్ణుడిగా ఉండలేకపోవచ్చు, కానీ ఒక ప్రాంతంలో మాత్రం ఖచ్చితంగా ఉండగలను.
We all want to be like Jesus.
మనందరం యేసు ప్రభులా ఉండాలని కోరుతున్నాం.
You know what is the first area and the only area you can be completely like Him now?
మీరు పూర్తిగా ఇప్పుడు పూర్తిగా ఆయన వలె మీరు ఉండేటటువంటి ప్రాంతం ఒకే ఒకటి ఏంటో తెలిసిన
That's the only area. You cannot be perfect in any other area.
అది ఒక్క ప్రాంతమే, దానిలోనే మీరు పూర్తిగా పరిపూర్ణంగా ఉండగలరు, వేరే ప్రాంతాల్లో ఉండలేరు.
This has challenged me and encouraged me so much in my life.
నా జీవితంలో ఇది నాకు ఎంతో గొప్ప సవాలుగా ఉండింది, ఎంతో ప్రోత్సాహకరంగా ఉండింది.
This is not just a sermon I'm preaching.
ఏదో ఇది నేను మీకు ప్రసంగం చేస్తున్నాను, బోధిస్తున్నాను అనుకో,
I have practiced it for many years.
అనేక సంవత్సరాలుగా దీన్ని నేను అనుసరిస్తున్నాను.
You know, particularly when we serve the Lord, so many people hate us and trouble us and try to speak evil about us.
ప్రత్యేకంగా ప్రభువును సేవిస్తున్నప్పుడు అనేక మంది ప్రజలు ద్వేషిస్తారు, మన గురించి చెడుగా మాట్లాడతారు, అనేకమైనటువంటి ఇతర చెడ్డ మాటలు ప్రసిద్ధి చేస్తారు.
And I have experienced that.
అది నేను అనుభవించాను.
I get many insulting letters.
నాకు అనేకమైనటువంటి ఎంతో కించపరిచేటటువంటి ఉత్తరాలు వస్తాయి.
So many people call me false teacher, false prophet, all types of
అనేక మంది తప్పుడు బోధకుడు, తప్పుడు ప్రవక్తను కూడా అనేస్తారు.
things. Devil, son of the devil, all types of things.
దయ్యం లేకుంటే అపవాది, అపవాది బిడ్డ అని కూడా అంటారు.
But that cannot come into my heart.
అది నా హృదయంలోకి రాలేదు.
<laughs> I love them.
నేను వాళ్ళు ప్రేమిస్తున్నాను.
I said, Lord, bless them.
నేనంటే దేవా వాళ్ళు దీవించు, ప్రభా వాళ్ళు ఏమంటున్నారో తెలియదు, వాళ్ళని క్షమించండి.
Uh, forgive them. They don't know what they're saying. Because the devil is not going to knock down two birds with one stone in my case.
ఎందుకంటే ఇప్పుడు నా విషయంలో అపవాది ఒక్కరా వేసి ఇతన్ని పడగొట్టలేడు.
I said, Lord, I cannot be holy, perfectly holy on this earth, but I can be perfectly merciful.
నేను అంటాను, ప్రభా నేను నూటికి నూరు రూపాయలు పరిశుద్ధంగా ఉండలేనేమో కానీ నూటికి నూరు రూపాయలు కనికరం కలిగి ఉంటాను.
So, please take this command of Jesus very seriously.
యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఈ ఆజ్ఞ విషయమే చాలా తీక్షణంగా ఆలోచించండి.
He never said to be holy as God is holy.
మరి దేవుడు పరిశుద్ధుడిగా ఉన్నందువల్ల పరిశుద్ధంగా ఉండాలని ఇప్పుడు చెప్పలేదు.
See, see First Peter chapter one.
మొదటి పేతురు మొదటి అధ్యాయం
We must read it carefully.
చాలా జాగ్రత్తగా దీన్ని చదవాలి.
Verse sixteen.
తెలుగులో పద్నాలుగు వచనం చూడండి.
It says, you shall be holy, for I am holy.
నేను పరిశుద్ధుడినై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడినది.
Ah, he's only telling us to be holy. He's not telling us be as holy as I am holy.
నేను పరిశుద్ధుడినై ఉన్నందువల్ల మీరు పరిశుద్ధులై ఉండుడని కాదు చెప్పట్లేదు.
No, he's saying you must be holy because I am holy.
నేను పరిశుద్ధుడినై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై.
But nobody can be as holy as God is holy.
అయితే దేవుడు పరిశుద్ధుడై ఉన్నంతగా ఎవరు పరిశుద్ధులు కాదు.
Nobody can be as wise as God is wise.
దేవుడు ఉన్నంత జ్ఞానంతో ఎవరు అంత జ్ఞానం కలిగి ఉండలేరు.
But what did we read in Luke chapter six?
అయితే లూకా సువార్త ఆరో అధ్యాయంలో మీరు చదివిన సంగతి ఏంటి?
That is so different.
ఇక్కడ ఇది వేరే వేరేగా ఉంది.
Luke chapter six, verse thirty-six.
లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనం.
Not be merciful because your Father is merciful, but be merciful exactly like your Father is merciful.
me me తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు, అంటే అట్లానే ఆయన ఎలా ఉన్నాడు అదే విధంగా మీరును కనికరము గలవారై ఉండుడి.
See, that is the only place in the Bible which says we must be like God right now.
మరి బైబిల్లో ఉన్నటువంటి ఈ ఒక్క స్థలంలోనే ఉంది, మీరు ఉన్న పాటినే ఇప్పుడే ఆయన ఉన్నట్టుగా మీరు ఉండాలి.
That is the meaning of this verse. I desire mercy more than all your sacrifices.
మీ యొక్క బలుల కంటే నేను కనికరమును కోరుచున్నాను అనే వాక్యంలో అర్థం అదే.
I want you to forgive everybody one hundred percent just like I have forgiven you.
నేను మిమ్మల్ని క్షమించినటువంటి రీతిగా మీరు కూడా ఇతరులను నూటికి నూరు పాళ్ళు క్షమించాలి.
You know, many of our problems come because we don't do that.
మనం అది చేయగనుకే మనకు అనేకమైన సమస్యలు వస్తున్నాయి.
See Matthew chapter eighteen.
మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం చూడండి.
You all know this parable that Jesus spoke about a king who forgave his servant
తన దాసును క్షమించినటువంటి ఒక రాజును గూర్చినటువంటి కథ మీ అందరికీ తెలుసు.
many crores of rupees. Many, many crores of rupees.
అనేక కోట్ల కొలది రూపాయలు వాళ్ళకి ఇచ్చినాడు.
Here it says in uh, Matthew eighteen and verse twenty-one onwards
మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ఉంది.
that uh, there was a servant, we read, who owed his master, verse twenty-four, ten thousand talents.
ఇక్కడ ఇరవై నాలుగో వచనంలో అతడు లెక్క చూసుకుని మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడిన.
That is a huge amount of money.
అది చాలా అధికమైనటువంటి మొత్తంలో ఉన్న డబ్బు.
It's like some five hundred crores or something like that.
అది ఇంచుమించుగా ఐదు వందల కోట్లు ఎంత వస్తుంది రూపాయలు.
Can you imagine being in debt for five hundred crores
ఐదు వందల కోట్ల రూపాయలు అచ్చి ఉండటం, అప్పు ఉండటం అనేది ఎప్పుడైనా ఊహించగలరా మీరు?
and you're afraid to meet this person you owe the money to?
ఇప్పుడు ఈ ఎవరికైతే ఈ డబ్బు అచ్చి ఉన్నారో ఆ వ్యక్తిని కలుసుకోవాలంటే భయం వేస్తున్నాడు.
But when he came before his master, it says here, verse twenty-seven, the Lord felt compassion and released him completely from that debt.
అయితే తన యజమాని దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ చెప్పబడింది ఇరవై ఏడు వచనంలో, ఆ దాసుని యజమానుడు కనికరపడి వారిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను.
See, we must know how much God has forgiven us.
చూడు, దేవుడు మనల్ని ఎంతగా క్షమించాడో మనం తెలుసుకోవాలి.
It is like somebody who has forgiven you five hundred crore rupees debt.
ఐదు వందల కోట్ల రూపాయల అప్పు మిమ్మల్ని క్షమించారనే సంగతి మీరు గమనం పెట్టుకోవాలి.
That's a lot of money.
అది ఎంతో ఎంతో అధికమైన మొత్తంలో ఉన్న డబ్బు.
But Jesus was trying to show how many sins we have committed against God.
దేవునికి విరోధంగా మనం ఎన్ని పాపములు చేశామో ఇది తెలుసుకోవాలని యేసుక్రీస్తు ప్రభు మనల్ని కోరుతున్నాడు.
You may think of nine or ten serious sins that you have committed.
మీరు అనుకోవచ్చు, మీరు చేసినటువంటి పాపాలు ఏదో గొప్పగా మీరు పరిగణించుకున్నావో తొమ్మిదో పదో ఉన్నాయి అనుకుంటున్నారు.
But the Lord is saying, you have committed five hundred crore sins,
ప్రభు అంటున్నాడు, ఐదు వందల కోట్ల పాపాలు చేశారు మీరు, అయినా మిమ్మల్ని క్షమించాను.
and I have forgiven you. And then this man went and saw another slave who owed him some small amount of money.
ఈ మనుషుడు తనకి కొద్దిపాటి డబ్బు వచ్చి ఉన్న ఒక మనిషిని కనుగొన్నాడు.
No, a few thousand rupees or so.
ఇది కొన్ని వేల రూపాయలు.
And it says he caught him by the throat and said, you got to pay immediately, verse twenty-eight.
ఇక్కడ చెప్పబడింది అంటే మెడపట్టుకున్నాడు, ఇప్పుడు తీరుస్తావా లేదా అని.
And he put him in jail.
ఆయన జైల్లో పెట్టాడు.
And when the master heard it, he called him back and said in verse thirty-two, you wicked slave, I forgave you all your debt because you asked me.
ఆ యజమానుడు ఈ సంగతి విన్నప్పుడు మళ్ళీ వెనక్కి పిలిచాడు. ముప్పై రెండవ వచనంలో, అప్పుడు వాని యజమానుడు వాని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకుంటూ గనక నీ అప్పంతయు క్షమించితిని.
Now listen to this verse.
ఈ వచనం వినండి.
Should you not have had mercy on your fellow servant as I had mercy on you?
నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పాను.
Can you forgive someone who made some mistake?
ఏదైనా ఒక తప్పు చేసినటువంటి వ్యక్తిని నువ్వు క్షమించగలుగుతున్నావా?
You know, we are so hard that Even if somebody makes a mistake, we jump on them.
మనం ఎంత కఠినంగా ప్రవర్తిస్తామంటే ఎవరైనా చిన్న తప్పు చేస్తే వాళ్ళ మీద విరుచుకుపడతాం.
I'm not talking about sin.
పాపాన్ని గురించి చెప్పట్లేదు నేను.
Think in your home relationships.
ఒకవేళ మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సంబంధాల గురించి ఆలోచించండి.
Now, to teach our children discipline because they rebel against their parents, that's good. We have to teach them discipline.
మరి పిల్లలకి క్రమశిక్షణ నేర్పించాలి, ఎందుకంటే పిల్లలు కొన్నిసార్లు తిరుగుబాటు చేస్తున్నారు కనుక క్రమశిక్షణ నేర్పించడం మంచిదే.
What if they accidentally do something?
ఒకవేళ వాళ్ళు తెలియని రీతిగా అకస్మాత్తుగా ఏదో చేశారనుకోండి,
Supposing they accidentally dropped an expensive glass jar or something and broke it.
అనుకోని విధంగా చాలా ఖరీదైనటువంటి ఏ గాజు పాత్ర, పెంగాణి పాత్ర కింద పారేసి విరగొట్టారు.
Now, if they in anger took it and threw it down, yes, you must punish them.
ఒకవేళ వాడు కోపంతో దానికి నేల నేసుకుంటే విరగొడితే అప్పుడు మీరు శిక్షించాలి.
But do you get upset with them because they accidentally broke something?
వాడు తెలియని రీతిగా ఏదో జారి పడిపోతే దాని గురించి మనం కలతపడిపోవాలా మనసులో?
We are so hard.
మనం ఎంత కఠినమైన వాళ్ళం అంటే, ఒకవేళ నీ భార్య ఏదైనా చిన్న పొరపాటు చేసింది అనుకో,
What if your wife makes a mistake? Maybe she put too much salt in the food one day.
ఒకవేళ మీరు తన వంట చేసిన దాంట్లో ఎక్కువ ఉప్పేసింది,
If it is too little salt, you can add something, but if it's too much, what do you do?
ఒకవేళ ఉప్పు తక్కువ అయితే మీరు కొద్దిగా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఎక్కువైపోయింది ఉప్పు,
That's a, it, it's not a sin, it's a mistake.
అదే అదే పాపం కాదు, అది చిన్న పొరపాటు జరిగింది.
What if your husband makes some mistake?
లేకుంటే నీ భర్త ఏదైనా చిన్న పొరపాటు చేశాడు, వెంటనే వాడి మీద కోపంతో ఉరికిపడి,
You jump on her. That is how we are.
అట్లాంటి వాళ్ళు మనం.
So you ask yourself, if you are like that, are you closer to the devil who's got no mercy, or you're closer to God who's rich in mercy?
దానికి మీకు ప్రశ్న వేసుకోండి, మీ జీవితంలో కనికరం లేనటువంటి సాతానుకు సమీపంగా ఉన్నారా, లేకుంటే కరుణా సంపన్నుడైనటువంటి కనికరంలో ఐశ్వర్యవంతుడైనటువంటి దేవునికి సమీపంలో ఉన్నారా?
You ask, you answer that question.
మీరే ఆ ప్రశ్నకు జవాబు చెప్పుకోండి.
When we come to the meeting and say best book to read is the Bible and sing and all that, we think we are so close to God.
మనం ఏదో కూటాలకు వచ్చేసి పఠింప శ్రేష్ఠ గ్రంథం బైబిల్ అని ఎత్తి పడేసి మనం అనుకుంటున్నాం దేవుని నేను చాలా సమీపంగా ఉన్నాను మనం అనుకుంటున్నాం.
But then we go home, we discover we are actually over here, we are not here.
మరి ఇంటికి వెళ్ళిన తర్వాత కనుగొనేది ఏంటంటే అక్కడ సాతానికి దగ్గర ఉన్నాం, దేవుని దగ్గర కాదు. మనం
That is the way to find out.
మనం కనుగొనవలసిన విధానం అది.
How much mercy do you have?
ఎంత కనికరాన్ని మనం కలిగి ఉంటున్నాం.
Do you catch somebody by the throat saying, why do you do that?
వాళ్ళు మెడపట్టుకుని ఎందుకు చేసావు ఇదని మనం అడుగుతున్నాం అక్కడ.
Next time, think of the five hundred crores God forgave you.
తర్వాత మిమ్మల్ని దేవుడు క్షమించినటువంటి విధానం ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు క్షమించాడు కదా, దాన్ని ఆలోచించండి.
And so, somebody made a mistake, forgive them.
కనుక ఎవరో చిన్న పొరపాటు చేసినప్పుడు క్షమించండి వాళ్ళు.
If somebody committed a sin, forgive them.
ఎవరైనా పాపం చేసినా కానీ క్షమించండి.
That is what Jesus taught in this parable.
అదే ఈ ఉపమానం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు బోధించింది.
The king was so angry with this man.
ఈ మనిషిని విషయమై రాజు ఎంతో కోపం ఉంచాడు.
It's verse thirty-four.
ముప్పై నాలుగు వచనంలో
Now remember, the king here is a picture of God.
ఇక్కడ ఈ రాజు దేవుణ్ణి గూర్చినటువంటి ప్రాతినిధ్యం పటాన్ని చూపిస్తున్నాడు.
And it says here in verse thirty-four, the Lord was moved with anger
ముప్పై నాలుగు వచనంలో అందుచేత వారి యజమానుడు కోపపడి
and handed him over to the people who will torture him.
తను బాధపరిచే వారికి అతను అప్పగించాడు.
And then he said, verse thirty-five, exactly like that, my heavenly Father will do to you if you don't forgive your brother from your heart.
తర్వాత ఆయన అంటున్నారు ముప్పై ఐదో వచనంలో, మీలో ప్రతివాడు తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని యెడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీకు మీ ఎడల చేయనని.
What will he do?
ఏం చేస్తారు?
You compare in your Bible verse thirty-four with thirty-five.
మీ బైబిల్లో ముప్పై నాలుగో వచనాన్ని ముప్పై ఐదో వచనానికి మీరు పోల్చుకు చూడండి.
If ten people have harmed you and you forgive nine of them,
పది మంది మీకు హాని కలిగిస్తే వాళ్ళు తొమ్మిదిని క్షమించారు,
What will your heavenly Father do to you?
మీ పరలోకపు తండ్రి ఏం చేస్తారు మీకు చెప్తాను మీకు.
I'll tell you. Verse thirty-four.
ముప్పై నాలుగు వచనం,
He will be moved with anger against you,
మీ మీద ఆయన కోపపడతారు, కోపంతో, అధికమైన కోపంతో
and he will hand you over to the torturers.
మిమ్మల్ని బాధపరిచే వారికి మిమ్మల్ని అప్పగిస్తారు.
You know who are the torturers?
ఎవరు బాధపరిచేవాళ్ళు?
Evil spirits, demons.
దురాత్మలు, దయ్యాలు.
And they will trouble you.
ఈ దయ్యాలు
They will make you sick.
మిమ్మల్ని బలహీనులుగా చేస్తాయి,
They'll cause so many problems in your life,
మీ జీవితంలో అనేక సమస్యలు తెచ్చిపెడతాయి,
in your home, in your finances, so many things.
మీ ఇంట్లో, మీ ఆర్థిక విషయాల్లో, అనేకమైన విషయాలు.
Because God has said to the devils, okay, you can take this child.
ఎందుకంటే దేవుడు మిమ్మల్ని వాళ్ళకి అప్పగించాడు, ఇదిగో మేము తీసుకెళ్ళి ఇంకా మీరే బాధపడుతున్నారు.
And the angels ask God, why you gave this child of yours to the devil?
మరి దూతలు అడుగుతారు, దేవా ఏంటి ఈ నీ బిడ్డను దయ్యాలకు అప్పగించండి?
Because he won't forgive that other person.
ఎందుకంటే ఈయన పలానా వ్యక్తిని క్షమించట్లేదు, లేకుంటే ఆవిడ పలానా సహోదరిని క్షమించట్లేదు, తన భర్తను క్షమించట్లేదు, లేకుంటే ఆ భర్త భార్యని క్షమించట్లేదు.
She won't forgive that sister. She won't forgive her husband. Or he won't forgive his wife. And the angels say, God, is it so serious that he doesn't forgive one person?
మరి దూతలు అడగొచ్చు, ప్రభా ఒక్క వ్యక్తిని క్షమించకపోతే ఎంత తీవ్రంగా చూస్తున్నారు మీరు?
And God says, yes, it's very serious. But I have forgiven him five hundred crores.
అప్పుడు దేవుడు, అవును ఇది చాలా తీవ్రమైన సంగతి, ఎందుకంటే అతను నేను ఐదు వందల కోట్లు సార్లు క్షమించాను, ఐదు వందల కోట్ల పాపాలు ఈ వ్యక్తి క్షమించాను, ఆయన ఒక పాపాన్ని క్షమించట్లేదు.
five hundred, five hundred crore sins I have forgiven that person. And he won't forgive one sin. One mistake his wife did, he won't forgive.
తన భార్య ఏదో చిన్న తప్పు చేస్తుంటే క్షమించలేకపోతున్నాడు, లేకుంటే భర్త ఒక చిన్న తప్పు చేస్తే ఆవిడ క్షమించట్లేదు.
One mistake husband did, she won't forgive. What to do with such people?
ఏం చేయాలి వాళ్ళతో ఇప్పుడు?
I love them.
నేను వాళ్ళు ప్రేమించాను, వాళ్ళకి ఇప్పుడు నేను పాఠం నేర్పించాలని కోరుతున్నాను.
I want to teach them a lesson. Give them to the devil for a little while.
కనుక ఈ అపవాదికి దయ్యాలకు అప్పగించండి.
And we get sick. We get sick because the devil has got our body.
మనం బలహీనం అయిపోతున్నాం, ఎందుకంటే అపవాది మన యొక్క అధీనం వహిస్తున్నాడు.
You know, when we don't repent of our sin, the Bible says that will happen.
మన పాపం విషయమైన పశ్చాత్తాపడినప్పుడు Bible చెప్తుంది ఆ సంగతి జరుగుతుంది.
See First Corinthians five.
మొదటి కొరింథీ ఐదో అధ్యాయం.
There was a man in the church in Corinth who was a believer, but who lived in sin and did not repent.
కొరింథీ సంఘంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి విశ్వాసిగా ఉన్నాడు, పాపంలో జీవించాడు, పశ్చాత్తాపడలేదు.
So Paul writes about him,
తన గురించి పౌలు రాస్తున్నాడు.
I heard there's immorality in your kind, that someone has got his father's wife. Verse one.
మొదటి వచనంలో, మీలో జారత్వమున్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట.
So Paul says, I'm an apostle.
పౌలు అంటున్నాడు, నేను అపోస్తలుని,
I've got an authority God has given me.
దేవుడు నాకు అధికారం ఇచ్చాడు, ఏం చేస్తాను ఇప్పుడు?
So what am I going to do? Verse five.
ఐదో వచనంలో
I have decided to deliver that person to Satan for the destruction of his flesh so that his spirit may be saved.
చివరి భాగంలో ఉంది, నా ఆత్మ మన ప్రభు అయిన ఐదో వచనం చివరి భాగంలో, అట్టి వారిని సాతానునకు అప్పగింపవలెను.
Verse five. What did Paul do?
మరి పౌలు ఏం చేసినాడు?
He said, as an apostle, at the authority I have, I am in Jesus' name handing over that person to the devil.
ఆయన అపో అపోస్తలుడిగా నేను అధికారం కలిగి ఉండి యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ఆ వ్యక్తిని సాతానుకు అప్పగిస్తున్నాను.
Who told him to do that?
ఎవరు చెప్పారు ఇలా చేయమని?
The Holy Spirit told Paul, hand him over to the devil.
పరిశుద్ధాత్మ పౌలుతో చెప్పినాడు, అపవాదికి అప్పగించాలి సాతానికి.
That is what you read in Matthew eighteen. Your father will hand him over to the torturers.
మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయంలో అదే చదువుతున్నా, మీ తండ్రి బాధపరిచే వారికి మిమ్మల్ని అప్పగిస్తాడు.
And you know what happened to this man?
ఈ మనుషునికి ఏమైందో తెలిసినా?
He probably became very sick.
ఒకవేళ ఇతను చాలా ఈ బలహీనుడైపోయాడు రోగంతో,
Some sickness in his body, and he was put out of the church.
తన యొక్క శరీరంలో కూడా బలహీనత రోగం వచ్చి సంఘాన్ని నుంచి బహిష్కరించారు.
And, and he repented.
ఆయన శోధించబడుతున్నాడు, ఆయన పశ్చాత్తాపడ్డాడు.
He repented. And by the time Second Corinthians chapter two, you read, he has come back.
మరి రెండో కొ- రెండో కొరింథీ రెండో అధ్యాయం రెండో అధ్యాయంలో చూసినట్టు తన తన పశ్చాత్తాపడ్డాడు, తిరిగి సంఘంలోకి వచ్చాడు.
Second chapter. Yeah. You read that he has repented and he is coming back to the church. See, Paul says that in Second Corinthians two.
రెండో కొరింథీ రెండో అధ్యాయంలో పౌలు సంగతి చెప్తున్నాడు ఆరో వచనంలో,
That, uh, verse six, for such a one the punishment inflicted is enough.
అటువానికి మీలో ఎక్కువ మంది వలన కలిగిన ఈ శిక్షయే చాలును.
Now forgive him and comfort him and reaffirm verse eight, your love for him.
కనుక మీరు వారిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది.
So, that did he learn a lesson by going to the devil?
కనుక అపవాది వెళ్ళిపోవడం ద్వారా పాఠం నేర్చుకున్నాడా?
Yes.
అవును.
He suffered and he repented.
ఆయన శ్రమ పడ్డాడు, తర్వాత పశ్చాత్తాపడ్డాడు.
So, God allows that because he loves us.
ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కానీ దేవుడు దీన్ని అనుమతిస్తున్నాడు.
He allows us to face some affliction
మనకి కొన్ని శ్రమలు కలిగించడానికి ఆయన మనల్ని ప్రేమించేట్లా చేస్తున్నాడు.
so that we say, Lord, please show me what is my sin.
ఆయన అంటున్నాడు, ప్రభా నా పాపం ఏంటో నాకు చూపించు, నేను పశ్చాత్తాపడినట్లుగా.
I want to repent. Maybe you haven't forgiven somebody.
ఒకవేళ తను ఎవరినో క్షమించినాడు, తనకు కనికరం చూపించలేదేమో, ప్రభు మీతో అంటాడు,
Maybe you're not merciful. And the Lord will say to you, I'm trying to teach you to be merciful to other people.
నేను కనికరం కలిగినటువంటి దేవుని ఉన్నట్టు మీకు చూపించగోరుతున్నాను.
So let's learn that lesson and say, Lord, teach me to be merciful like you are merciful.
కనుక ఆ పాఠాన్ని నేర్చుకుందాం. ప్రభా నీవు కనికరం కలిగి ఉన్నటువంటి రీతిగా నేను కూడా కనికరం కలిగి ఉన్నట్టు నాకు.